Hello friends, welcome back to our channel Andhra Paris Queen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను ఇవ ఎలా అయితే tomato rasam నా స్టైల్లో చేసి చూపించాలనుకుంటున్నాను. tomato rasam లేదా టొమాటో చారు ఇలా చాలా పేర్లతో అయితే పిలుస్తారు కదా. సో మీ మీరు ఉన్న ప్లేస్లో అయితే ఏమైతే పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. మేమైతే tomato rasam అంటామన్నమాట. సో చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంటాయి, స్పైసీగా టేస్టీగా ఉంటాయి. ఒకసారి కనుక ఇలా చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ అయితే బాగా పండిన టొమాటోలు అయితే మూడైతే తీసుకున్నాను అనమాట. ఇవి బాగా శుభ్రంగా కడుగు కడిగిన తర్వాత ఈ టొమాటోల్ని సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇవి సన్నగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఇవి వేసుకొని టొమాటో ముక్కలు, తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. సో నేనైతే చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను అనమాట. ఇవి ఇలా వేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇలా అయితే ఇవి బాగా కలిసేంత వరకు ఒకసారి ఇలా తిప్పుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. టొమాటోకి మనం మనకి ఉన్న పీల్ అయితే రిమూవ్ అయితే సరిపో రిమూవ్ అయితే సరిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే టొమాటోలు చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకుంటే పేస్ట్లా వస్తుంది కదా, ఈ పేస్ట్ అయితే మనం అయితే స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. సో ఇదైతే చల్లారాలి కదా. సో ఈ లోపు అయితే నేనైతే tomato rasam పెట్టుకోవడానికని రైస్ కుక్కర్లో అయితే పెడుతున్నాను.
మీరైతే నార్మల్
నార్మల్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చిదనం ఉన్న మనకి రసం అయితే టేస్ట్ అయితే రాదనమాట. సో ఇవి అయితే ఫ్రై చేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా మనం కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో తర్వాత నేనైతే ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకుని ఇలా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. మీరు కనుక మీడియం సైజు అయితే కనుక రెండు అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేనైతే పెద్దది ఒకటి తీసుకున్నాను. తర్వాత ఈ ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటాయి అన్నమాట. మనకి కొంచెం పచ్చిదనం ఉన్న ఉల్లిపాయ రసం వచ్చేసి మనకి రెండు మూడు రోజులు అయితే ఉండదన్నమాట. సో కొంచెం సద్దివాసన లాగా వస్తుంది. సో అందువల్ల మనకి కొంచెం ఫ్రై చేసుకుంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు రసం అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో నేను ఈ లోపు అయితే నేను మిక్సీ పట్టుకున్న టొమాటో గుజ్జు ఉంది కదా, అదైతే స్ట్రెయిన్ చేసుకుందామని చెప్పి ఈ విధంగా అయితే స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. మనం కనుక ఇలా గరిటెతో స్ట్రెయిన్ చేసేసుకుంటే ఇలా కలుపుతూ ఉంటే స్ట్రెయిన్ అయితే తొందరగా అవుతుంది. సో టొమాటో జ్యూస్ అయితే ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఈ టొమాటో జ్యూస్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ పోపు అయితే వేగింది కదా, ఈ వేగిన పోపులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈ మసాలా అంతా కూడా చాలా ఫ్రై అవ్వాలి కదా. సో ఇది ఫ్రై అయిన తర్వాత నేను పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. కొంచెం చూసి వేసుకో, ఎందుకంటే ఇందాక మనం టొమాటోస్ కుక్ చేసుకున్నప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి పసుపు బాగా పసుపు వాసన అయితే రాకుండా ఉంటుంది.
వేసుకోండి.
కొంచెం చూసి అయితే వేసుకోండి పసుపు. ఇది కూడా మనకి తాలింపు అయితే ఫ్రై అయిన తర్వాత మనం టమాటో గుజ్జు అయితే మనం తీసుకున్నాం కదా, అది యాడ్ చేసుకొని ఇలా బాగా కలిసేంత వరకు ఒకసారి గరిటెతో ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని తర్వాత మనము ఒక గ్లాస్కి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనము చూసుకొని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చిక్కదనం మనకి ఎంతైతే సరిపోతుందో, పులుపు ఎంతైతే సరిపోతుందో చూసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇలా మూత పెట్టి మరిగించుకుంటే tomato rasam అయితే ఒక టెన్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మరిగించుకుంటే సరిపోతుంది. నేనైతే రసం పౌడర్ అయితే బయట షాప్లోదే వేస్తున్నాను అనమాట. నా దగ్గర హోమ్ మేడ్ పౌడర్ అయితే అయిపోయిందని చెప్పేసి మీరైతే ఇంట్లో ఉన్నా కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ tomato rasam పౌడర్ కూడా వేసుకున్న తర్వాత మనము ఇంకో టెన్ మినిట్స్ అయితే మరిగించుకుంటే tomato rasam అయితే రెడీ అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే tomato rasam లేదా టొమాటో చారు అయితే రెడీ అయిపోతుంది అనమాట. చిన్నపిల్లలు కూడా అన్నం తినకుండా మారం వేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ రసం వేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా టేస్టీగా స్పైసీగా ఉండే tomato rasam అయితే ఈ విధంగా అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మీరు కనుక ఈ విధంగా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఎనీ వెజ్ ఆర్ నాన్ వెజ్ ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి. అండ్ మీరు కనుక ఇలా కనుక ట్రై చేస్తే కనుక ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అని అనుకుంటున్నాను. So hope you guys, thank you for watching.